అంటే ఏంటంటే అమ్మా, మీరు రేపు ఎప్పుడైనా వర్క్ చేసేటప్పుడు రియల్ టైంలో కూడా ఎవరికైనా ఏమైనా డౌట్స్ వచ్చినాయనుకోండి, మీరు హైదరాబాద్లో ఉన్నారు, మీ మీ ప్రాబ్లమ్ సాల్వ్ చేసేవాళ్ళు బెంగళూరులో ఉన్నారు. వాళ్ళు ఏం ఏం చెప్తారు మీకు, ఎనీ డేస్కి అండి ఇవ్వండి అంటారు. ఎనీ డేస్కి అంటే ఏంటి అనేది మీరు మీకు తెలియనట్టు బిహేవ్ చేయకూడదు. అంటే ఏంటి ఎనీ డేస్క్ అనేది చాలామందికి తెలియదు. అది ఎప్పుడైతే జాబ్లోకి వెళ్తారో అప్పుడు తెలుస్తుంది anydesk, టీమ్ వీవర్ అంటే ఏంటో. ఇవేంటంటే మన స్క్రీన్ వాళ్ళు ఆపరేట్ చేస్తారు. దీంట్లో ఒక నెంబర్ వస్తుంది, ఆ నెంబర్ చెప్తారంటే వాళ్ళు అక్కడ వాళ్ళ సిస్టంలో టైప్ చేసుకుంటే మన స్క్రీన్ వాళ్ళకి పోతుంది. మన సిస్టంలో ఉన్న డేటా కాపీ చేసుకోవచ్చు, పేస్ట్ చేసుకోవచ్చు వాళ్ళ సిస్టంలోకి. వాళ్ళ డేటాను మనం కాపీ చేసుకోవచ్చు, పేస్ట్ చేసుకోవచ్చు. ఎట్లోకి వెళ్ళి ఎనీ డెస్క్ అని టైప్ చేయండి.
చేస్తాను. మీకు ఇప్పుడు రియల్ టైమ్ ఆర్గనైజేషన్లో anydesk తీసేశారు సార్, యాక్సెస్ ఇవ్వట్లేదు.
అవునా?
ఆ. అంటే జనరల్గా ఎవరికైనా డౌట్స్ ఉంటాయి. ఇప్పుడు సపోజ్ మీ దగ్గర కూడా ఏమైనా నాకు రాని తెప్పించుకోవాలంటే మీకు స్క్రీన్ షేర్ చేసి మీరు వర్క్ చేసి చూ- చూపించవచ్చు. అది చాలా వరకు ఆర్గనైజేషన్ ఇప్పుడు వాడు తీసేశాడు, యాక్సెస్ డినై చేశాడు.
ఎస్ ఎస్ ఎందుకు చేశారంటే శశు, ఇక్కడ ఏం చేస్తారంటే ఫేకర్స్, ఫేక్ చాలా మంది జాబ్లోకి వెళ్తూ ఉంటారు.
ఉం. అదే అందరూ పేకర్స్, ఎవరు రియల్ టైం కాదు సార్.
ఇది అది ఓకేలే, అది తెలుసు, అందరు ఫేక్ అని తెలుసు. ఇక్కడ ఏంటంటే అలా చేయడం వల్ల ఆ కంప్లీట్ డేటా ఒకవేళ నువ్వు ఎవరికైతే షేర్ చేస్తాడో వాడు తీసుకున్నాడు అనుకో వాళ్ళ డేటాను, లేదంటే ఈ కం ఈ కంపెనీలో ఇలాంటి టైప్ ఆఫ్ ప్రాజెక్ట్ జరుగుతుంది అని వాళ్ళకి వేరే కంపెనీలో తెలిసిందనుకో, అది అందరికీ తెలిసిపోతుంది.
ఆ, అవును. ఉం, ఉం.
ఎవరికి కూడా ఒక క్లా క్లయింట్ బిజినెస్ యొక్క డీటెయిల్స్ పక్కన తెలియనీరు.
ఈ ఈ మధ్య ఇంకోటి ఏంటంటే రీసెంట్ గా సపోజ్ రియల్ టైమ్ లో చేస్తున్న వాళ్ళు లే- ఏదైనా మెయిల్స్ కానీ లేకపోతే ఏదైనా కాన్ఫిగరేషన్ వాళ్ళకి ఏదైనా డౌట్స్ ఉంటే మొబైల్లో స్క్రీన్ షాట్ తీసి ఎవరికైనా ఇప్పుడు సపోజ్ మీకే కానీ లేకపోతే వాళ్ళ ఫ్రెండ్స్ కానీ పంపించి వాడు అలా చేస్తుంటే కూడా పక్కన ఫ్రెండ్ చూసి కొలీగ్ చూసి డైరెక్ట్ గా పోయి టీమ్ లీడర్ చెప్తున్నాడు.
ఓకే. చెప్ ఒక్కటి చేసు చెప్తున్నాను, జాబ్ చేసే చోట మన తన ఉండదు, గుర్తుపెట్టుకో.
అవును, ఆ పిల్లోడు వాడిద్దరు మంచి ఫ్రెండ్సే, కానీ వాని గురించి చెప్పినాడు, డైరెక్ట్ గా వాని జాబ్ తీసేశాడు.
సో చెప్తున్నాను కదా, ఇప్పుడు ఒక మనిషికి జలసి ఉంటుంది, మనం మనుషులం.
రీసెంట్ గా అసలు ఉమ్,
ఒకడు మనకంటే ముందుకు పోయినా లేదంటే ఒకరిని మంచి అప్రిసియేషన్ దక్కినా మనిషి అనేవాడు తట్టుకోలేడు.
అవును,
అది అలాంటి వ్యక్తుల మధ్యన మనం బతుకుతున్నాం. కాబట్టి మన రియల్ టైంలో జాబ్ చేసేటప్పుడు ఎవరిని కూడా మనం అంచనా వేయకూడదు. కొత్త ప్లేస్లోకి వెళ్ళినా యా కొత్త ప్లేస్లోకి వెళ్ళినా
అసలు మన ప- మన పర్సనల్ కానీ మన ఏవి కానీ వాళ్ళు షేర్ చేయకూడదు నిజంగా చెప్పాలంటే.
ఎప్పటికి కూడా మన ఇంటి విషయాలు పర్సనల్స్ కానీ, మన ముందుగా మన ఇంటి విషయాలు మన పర్సనల్స్ ఎవరితో షేర్ చేసుకోకూడదు, ఎవరితో కూడా, ఎప్పటికీ కూడా.
ఉమ్,
మనుషులు ఎప్పుడు ఎలా మారుతారో తెలియదు. ప్రజెంట్ ఉన్న జనరేషన్ ఎవరిని నమ్మేదానికి ఛాన్స్ లేదు. కాబట్టి మనం జాబ్ చేసే ప్లేస్లో ఎంతవరకు అతనితో మనకు అవసరం ఉంది, మనకు వానితో అవసరం ఉంది, వానికి మనతో ఎంతవరకు అవసరం, అంతే. అంతకు మించి ఎక్కువ మాట్లాడకూడదు. అంతకు మించి మనం ముందుకు వెళ్ళామంటే మనమే ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకుంటాం. అది కూడా గుర్తుపెట్టుకోవాలి.
అవును.
What is what అంతే. జాబ్ చేసే ప్లేస్లో what is what, అంతకు మించి ఎక్కువ మాట్లాడకూడదు. ఎందుకంటే ఫస్ట్ మనుషుల్ని అనాలిసిస్ చేయాలి, ఎవరు మన వాళ్ళు, ఎవరు మన వాళ్ళు కాదు. ఫస్ట్ మనం మన గురించి వాళ్ళు అబ్జర్వ్ చేస్తారు, వాళ్ళ గురించి మనం అబ్జర్వ్ చేసుకోవాలి వన్ ఇయర్ పాటు జాబ్లో వెళ్ళిన తర్వాత. ఎందుకంటే ఎవడు ఎలాంటి మెయిన్ మెయిన్ హెడ్లకు ఇంటి ఇస్తాడో తెలియదు, ఉంటాడు లోపల కూడా స్కై ఉంటాడు, ఏమంటారు దాన్ని, స్లీపర్స్ ఉంటారు కంపెనీలో, స్లీపర్స్ కంపల్సరీగా ఉంటారు.
అవును.
ఎవడు ఏం చేస్తున్నాడు, ఎవడు ఎవరి గురించి మాట్లాడుతున్నాడు, ఓకే, ఇవన్నీ కూడా స్లీపర్ సెల్స్ కంపల్సరీగా ఉంటారు.
అవును.
జాగ్రత్తగా ఉండాలి రియల్ టైంలో పనిచేసేటప్పుడు. యా చూడండి, ఇట్లా anydesk డౌన్లోడ్ డౌన్లోడ్ చేసుకోవాలి. మీరు ఇప్పుడు నెట్లో ఇలా డౌన్లోడ్ చేసుకోండి ఎనీ డెస్క్ని. ఇలా డౌన్లోడ్ చేసుకున్న తర్వాత దాన్ని ఇన్స్టలేషన్ చేసుకోవాలి. దానికి ఒక నెంబర్ వస్తుంది, ఆ నెంబర్ అతనికి చెప్తే మీకు మీ సిస్టంలో సర్వర్ యాక్సెస్ ఇస్తాడు. చూడండి, ఇలా డౌన్లోడ్ అవుతుంది anydesk. దీన్ని ఓపెన్ చేస్తే అలాగే ఇన్స్టలేషన్ అయిపోతుంది. చూడండి, ఇలా వస్తుంది. ఈ నెంబర్ ఉంది కదా, ఈ నెంబర్ అతనికి చెప్పాలి. అతను అతని సిస్టంలో సేమ్ ఇలాగే anydesk ఓపెన్ చేసుకుంటాడు. నువ్వు చెప్పిన నెంబర్ ఇక్కడ టైప్ చేసుకుంటారు. ఎంటర్ కొడతానే మీ సిస్టంలోకి యాక్సెప్ట్ అని వస్తుంది. యాక్సెప్ట్ చేస్తే మీ స్క్రీన్ అతని దగ్గరికి వెళ్తుంది. ఇంకా మీ సిస్టాన్ని అతను హైదరాబాద్ నుంచో బెంగళూరు నుంచో ఆపరేట్ చేస్తాడు. దీన్ని anydesk అంటాం. ఇవన్నీ తెలుసుకోవాలమ్మా, రేపు జాబ్లోకి వెళ్ళిన తర్వాత వీటన్నిటి గురించి తెలిసి ఉండాలి. అందుకే సబ్జెక్ట్తో పాటు మనం ఇలా టెక్నికల్గా ఒక స్టూడెంట్కి ఎంతవరకు ఉపయోగపడుతుందో అవి కూడా డిస్కషన్ చేస్తాం. ఓకేనా? సో అర్థమైందమ్మా anydesk అంటే?
Yes.
Okay sir.
Yeah, ఎంతమందికి తెలియదుమా anydesk అంటే ఇక్కడ? లావణ్య, లీలా, శ్వేత, మీకు ఐడియా ఉందా anydesk అంటే? అది
Yes sir.
Yeah, చాలామందికి, కొంతమందికి కొత్తగా సబ్జెక్ట్ నేర్చుకుంటున్నారు అంటే కొత్తగా జాబ్లోకి వెళ్తున్నా చాలామందికి ఐడియా ఉండదు.
Idea.
ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలి, రేపు రియల్ టైంలోకి ఇవన్నీ అవసరం అవుతాయి. ఓకేనా? సో అది యా చూడండి ఇంకా.